యాదాద్రి జిల్లాలో మృత్యుఘంటికలు మోగుతున్నాయి. గత 15 రోజులుగా అటవీ అధికారులకు చిక్కకుండా తప్పించుకుంటున్న పెద్ద పులి ఇప్పుడు ఆలేరు మండలం షారాజిపేటలో పంజా విసిరింది. గర్భంతో ఉన్న ఆవును పొట్టను పెట్టుకోవడంతో స్థానిక రైతులు భయాందోళనలో మునిగిపోయారు. ఆలేరు మండలంలో పులి సంచారం ఉగ్రరూపం దాలుస్తోంది. షారాజిపేట రైతు శ్రీధర్కు చెందిన ఆవును పులి వేటాడి చంపేసింది. ఆ ఆవు గర్భంతో ఉండడంతో రైతు కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. గత కొన్ని రోజులుగా తుర్కపల్లి నుంచి ఆలేరు వరకు పులి వరుసగా పశువులపై దాడులు చేస్తూనే ఉంది. సమాచారం అందుకున్న Yadagirigutta ACP Srinivasa Naidu, forest ranger Ramesh Naik సంఘటనా స్థలానికి చేరుకుని పాదముద్రలను సేకరించారు. పులి శ్రీనివాసపురం గుట్టల నుంచి ఇటువైపు వచ్చిందని అధికారులు అంచనా వేస్తున్నారు. పులి జాతీయ జంతువు, దాన్ని చంపడానికి ప్రయత్నించొద్దు, అది కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వండని ఫారెస్ట్ ఆఫీసర్ బాబ్జీరామ్ కోరారు. రాత్రి వేళలో బావుల వద్దకు ఒంటరిగా వెళ్లొద్దని, త్వరలోనే బోన్ల ద్వారా పులిని బంధిస్తామని అధికారులు భరోసా ఇస్తున్నారు.
సో గత వారం రోజులుగా మన ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో పెద్ద పులి సంచారం జరుగుతుందని మీ అందరికీ తెలుసు. అయితే గత రాత్రి నిన్న శ్రీనివాసపురం అనే విలేజ్లో ఒక కిల్ బసంతపురం అనే విలేజ్లో ఒక కిల్ చేయటం జరిగింది. అయితే మేము రెండు లొకేషన్స్లో దాని సంచారాన్ని గుర్తించి అక్కడ రెండు దాన్ని పట్టుకోవటానికి ట్రాప్స్, కేజెస్ కూడా పెట్టడం జరిగింది. సో రాత్రి మేము అక్కడ వెయిట్ చేశాము. అక్కడికి ఒకవేళ మళ్ళీ వచ్చి అదేమన్నా ట్రాప్ అవుతుందని చెప్పేసి రాత్రంతా కూడా మేము అక్కడ దాన్ని పట్టుకోవటానికి ట్రై చేశాము. ట్రై చేసిన తర్వాత అక్కడ ఎటువంటి సంచారం రాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు ఇక్కడ షిరాజీపేటలో మళ్ళీ కిల్ జరిగిందని చెప్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. సో రాత్రి దాదాపు ఒక 4-5 గంటల, అంటే తెల్లవారుజామున 3-4 గంటలకి ఈ ఇన్సిడెంట్ జరుగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. సో శ్రీనివాసపూర్ నుంచి దాదాపు ఇది షిరాజీపేట 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో అక్కడ నుంచి అది సంచారం చేస్తూ ఇక్కడికి వచ్చి ఈ టైగర్ కిల్ చేసినట్లుగా భావిస్తున్నాము. సో మేము పట్టుకోవటానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. సో మన జిల్లాలోని ప్రజలందరూ కూడా కొంచెం ఏదైతే ప్రదేశాల్లో ఇది సంచారం చేస్తుందో వాళ్ళందరూ కూడా కొంచెం తెల్లవారుజామున కానీ కొంచెం లేట్గా బయటికి పొలాల్లోకి వెళ్ళవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సో వీటిని పట్టుకోవడానికి మేము మా పై అధికారుల నుంచి వచ్చిన <clears throat> ఆదేశాల ప్రకారము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
Sir, ఇప్పటి వరకు 17 తారీఖు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక 5-6 కిల్స్ అయినాయి.
5 కిల్స్ అయిందండి.
5 కిల్స్ అయినాయి.
అవును,
అంటే ఫారెస్ట్ నిర్లక్ష్యం చేస్తుంది రైతుల ఆరోపణ.
ఇక్కడ నిర్లక్ష్యం అనేది మీరు ఒక క్షణం ఆలోచించాలి. పెద్ద పులి అనేది చాలా తెలివైన జంతువు. సో అది మనం వేరే జంతువుని పట్టుకున్న విధంగా మనం పట్టుకోవటం అనేది దాని చాలా అతి కష్టమైన పని. సో మేము ఎక్కడైతే మనకు కిల్ జరిగిందో అక్కడ తెల్లవార్లు కూడా మా టీంలు, రెస్క్యూ టీంలు 2 హైదరాబాద్ నుంచి 2 వచ్చాయి. అవన్నీ కూడా ఆ వ్యాన్లు కూర్చొని కేజ్ పట్టుకోవటానికి మేము ప్రయత్నిస్తున్నాం. సో కాబట్టి ఎటువంటి నిర్లక్ష్యం కానీ లేదండి. సో కంపల్సరీగా మా ప్రయత్నాలన్నీ చేసి మేము దాన్ని పట్టుకోవటానికి ట్రై చేస్తాం.
పెద్ద పులిని పట్టుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు?
అంటే మొదటగా మాకు వచ్చినటువంటి ఇన్స్పెక్షన్ ప్రకారము మనం కేజెస్ పెట్టి కేజీలో దాన్ని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఆ పద్ధతి ఫెయిల్ అయిన తర్వాత ఇంకా పైనుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్ వస్తుందో దాన్ని బట్టి దాని ప్రకారంగా మన
20 రోజుల నుంచి మన ఆలేరు కాన్స్టిట్యున్సీలో పెద్ద పులి సంచరిస్తుందని చెప్పేసి సమాచారం ఉంది. నిన్న మన ఆలేరు మండలంలోని శ్రీనివాసపురం గ్రామం అవుట్కట్స్లో సిద్ధేశ్వర గుట్ట దగ్గరలో పులి ఆనవాళ్ళు సిద్ధులగుట్ట ఆనవాళ్ళ దగ్గరలో పులి ఆనవాళ్ళు కనిపించినాయి. ఫారెస్ట్ అధికారులు మేము అక్కడ విజిట్ చేసి చూసిన తర్వాత నిన్న ఉదయం అంతా, ఉదయం సాయంత్రం నైట్ వరకు కూడా ఫారెస్ట్ అధికారులు బోన్లు ఏర్పాటు చేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అక్కడ మిస్ అయ్యి మళ్ళీ ఈ రోజు అక్కడి నుంచి టంగుటూరు మీదకి వెళ్ళి షారాజ్పేట గ్రామానికి ఈ బార్డర్లో మనకి లింగాల గన్పూరు షారాజ్పేట బార్డర్లో పొలాల దగ్గర, రైతుల పొలాల దగ్గర ఇక్కడ కట్టేసిన ఒక ఆవుని కిల్ చేయడం జరిగింది. ఇక్కడ పొద్దున్న మనకి 7:30 అక్కడ సమాచారం రాగానే ఇక్కడికి వచ్చి మేము తర్వాత ఫారెస్ట్ అధికారులు వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రింట్స్ కోసం మన టీమ్స్ ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ఈ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చుట్టుపక్కల గ్రామాలు మన షారాజ్పేట, టంగుటూరు, కొలనుకొండ, ఇటు జీడికల్ గ్రామ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ పులి సంచరిస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వీలైనంత తొందరగా సాయంత్రం పనులు ముగించుకొని ఇళ్ళకి చేరుకోవాలి. నైట్ పూట రైతులు బయటికి వెళ్ళరాదు, పొలాల దగ్గర వెళ్ళొద్దు. మార్నింగ్ మళ్ళీ 7 తర్వాతనే వెళ్తే సేఫ్ ఉంటుంది. పశువులను కూడా వీలైనంత వరకు ఇంటి దగ్గర తెచ్చి పెట్టుకో.
మనకు మా డివిజన్ ఏరియాలో కనబడుతూ ఉంది. ఫస్ట్ తుర్కపల్లి ఏరియాలో తిరిగింది. ఆ తుర్కపల్లి ఏరియాలో చాలా రోజులు మనకు 2 డేస్ బ్యాక్ వరకు తుర్కపల్లి ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. మనకు దత్తాయపల్లి, ఈ ఇబ్రాహీంపూర్ ఆ ఏరియాలో తిరిగింది. అయితే నిన్న ఒక్కరోజే అది అక్కడి నుంచి వచ్చేసి రాజపేట మండలం నుంచి బసంత్పూర్లో ఒక ఆవు మీద అటాక్ చేసింది. అక్కడి నుంచి అది చాలా లాంగ్ డిస్టెన్స్ వచ్చి శ్రీనివాసపురం వరకు లాస్ట్లో మనకు లొకేట్ అయింది. ఆలేరు మండలం శ్రీనివాసపురం, అది బార్డర్ టు జనగాం డిస్టిక్. అయితే అక్కడ మేము మన ఫారెస్ట్ వాళ్ళంతా కూడా బోన్స్ ఏర్పాటు చేసి అందరిని అలర్ట్ చేయడం జరిగింది. అది అనుకోకుండా అది అటుపోతుంది అనుకుంటే అది టువర్డ్స్ సౌత్ వైపు మూవ్మెంట్ చేసి నేషనల్ హైవేని క్రాస్ చేసి దాదాపుగా 15 కిలోమీటర్ దూరంలో ఇక్కడ ఒక ఆవు పైన సారాజ్పేట విలేజ్లో ఆవు పైన అటాక్ చేసింది.
హలో సార్, తీసుకొచ్చాను.
కాకపోతే దీని ప్యాటర్న్ ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడితే ఇది డిఫరెంట్గా ఉందని చెప్తా ఉన్నారు.
అదే మన రాళ్ళ జంగాంది అది లెటర్ పెట్టాం మన కంపెన్సేషన్ది.
మేము పోలీస్ వైపు నుంచి తెలియజేసిందంటే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా, చీకటి అయ్యేంత వరకు పొలాల్లో ఉండొద్దు, వెలుగు వచ్చిన తర్వాతే పొలాలకు వెళ్ళాలా.
అది మన ప్రొసీడింగ్ మిగతావి.
ఇది మనకు టైగర్ అంటే ఇది మనకు జాతీయ జంతువు, ఇది చాలా ప్రీమియర్ ఇది అనిమల్ కాబట్టి అందరికీ దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలందరికీ ఉంది. అది జనరల్గా 99% అటాక్ చేయదు, మనం దాన్ని డిస్టర్బ్ చేస్తేనే అటాక్ చేస్తుంది. కాబట్టి ఎవరు దాన్ని ఇరిటేట్ చేయడం కానీ డిస్టర్బ్ చేయడం కానీ, కరెంటు పొలాల్లో కరెంటు పెట్టడము, మంటలు పెట్టడము, తర్వాత టపాకాలు పేల్చడం అటువంటి చేయొద్దు. అటువంటి చేస్తే అది ఏదో నాకు హామ్ చేస్తుందని చెప్పి దాని సిగ్నల్ వెళ్ళి కనబడడం మీద దాడి చేస్తుంది. కాబట్టి ఎవరు అటువంటి కార్యక్రమాలు చేయొద్దు, దాన్ని కాపాడుకునే బాధ్యత ఉంది. మన దేశంలో చాలా రాయల్ బెంగాల్ టైగర్ అంటే రేర్గా ఉంటాయి ప్రపంచంలోనే. కాబట్టి దాన్ని కాపాడే బాధ్యత మన అందరి ప్రజల మీద ఉంది. గవర్నమెంట్ యంత్రాంగం.